ఫ్రెండ్స్, కర్ణాటక ఫారెస్ట్లో ఉన్నాం మనం. ఎందుకంటే చించోళి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ఇది. గుల్బర్గా జిల్లా చించోళిలో ఉన్నటువంటి ఫారెస్ట్ ఇది. ఫారెస్ట్ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే నాకు ఫ్రెండ్స్, ఎందుకో తెలుసా? ఈ యొక్క అడవి తల్లి అనేక వేల రకాలైనటువంటి చెట్లని తన గర్భం నుంచి ఉద్భవింపజేసి స్వచ్ఛమైనటువంటి గాలి అందేటట్లు చేస్తుంది. ఎన్నో వందల జీవరాశులకి ప్రాణవాయువునిస్తూ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి చెట్లు ఈ యొక్క ఫారెస్ట్లో ఉన్నాయి. ఈ యొక్క ఫారెస్ట్లో ఈ ఫారెస్ట్ అనేటటువంటి అవని మీద ఎన్నో రకాల జీవరాశులు జీవిస్తూ ఉన్నాయి. ఈ చెట్లకు కాసినటువంటి ఫలాలు తింటూ, ఈ కొండల్లో జాలువారుతున్నటువంటి వాటర్ను తాగుతూ సంతోషంగా సంచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఫారెస్ట్ అంటే మరి స్వచ్ఛమైనటువంటి గాలి వస్తుంది. సకాలంలో వర్షాలు పట్టడానికి కూడా ఈ చెట్లే ప్రధాన కారణంగా మనకు కనపడతాయి. అందుకని ఫారెస్ట్ యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది. ఎందుకంటే ఇందులో ఔషధానికి సంబంధించినటువంటి చెట్లు కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్, అవునా కదా? మీకు ఫారెస్ట్ అంటే ఇష్టం ఉంటే తప్పనిసరిగా ఈ వీడియోని చూడటానికి ప్రయత్నం చేయండి. అనేక రకాలైనటువంటి చెట్లు అందరికీ ఉపయోగపడేటటువంటి రీతిలో ఉన్నటువంటి చెట్లను మీరు చూడొచ్చు. ఎందుకంటే ఫారెస్ట్ అంటేనే అందరూ ఇష్టపడతారు. ఎందుకో తెలుసా? ప్రకృతి అద్భుతంగా ఉంటుంది, గ్రీన్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ ఫారెస్ట్ని అందరూ ఇష్టపడుతుంటారు ఫ్రెండ్స్, అవునా కదా? ఎందుకంటే ఈ ఫారెస్ట్లో పక్షుల అరుపులు, అందమైనటువంటి పక్షులు సంచరిస్తూ ఉంటాయి. ఎన్నో రకాల జంతువులు కూడా జీవితాన్ని, జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాయి, ప్రశాంతంగా జీవిస్తూ ఉంటాయి. అయినా కానీ ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క అంటే స్వతహాగా పెరుగుతున్నటువంటి వృక్షాలు ఇవి. మనం పోషించకపోయినా కానీ స్వతహాగా పెరుగుతున్నటువంటి వృక్షాలు, వీటిని నరికి నాశనం చేయకుండా అడవుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎంతో ఉంది ఫ్రెండ్స్. వృక్షో రక్షిత రక్షిత అన్నారు. అంటే చెట్లను మనం పెంచి కాపాడితే అవి మనకి ప్రాణవాయువునిస్తాయి, తినటానికి ఫలాలు ఇస్తాయి. కాబట్టి ఈ చెట్లను మనం కాపాడాల్సినటువంటి అవసరత మానవులుగా ఎంతో ఉంది ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? ఎందుకో తెలుసా? పచ్చని చెట్లు ప్రగతికి సోపానాలన్నారు. అంటే ప్రగతి పదంలో, అభివృద్ధి పదంలో మనం నడవాలంటే ఈ యొక్క వనాలను మనం కాపాడాలి, అవునా కదా? చెట్లు మనం పెంచితే స్వచ్ఛమైనటువంటి గాలి మనకిస్తాయి.
కాబట్టి ఫ్రెండ్స్, అడవుల్ని, ఫారెస్ట్ని మనం కాపాడేటువంటి బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి ఈ ఫారెస్ట్ అనేది సకాలంలో వర్షాలు పడా వర్షాలు పడాలంటే పచ్చని చెట్లుంటేనే మరి వర్షాలు సకాలంలో పండుతాయి, పడతాయి, పంటలు కూడా విస్తారంగా పండుతాయి, మానవులకి సమృద్ధిగా ఆహారం అనేది అందుతుంది. కాబట్టి ఈ యొక్క ఫారెస్ట్లో ఉన్నటువంటి చెట్లను నరకకుండా, సాధ్యమైనంత వరకు నరకకుండా చెట్లను కాపాడితే అవి ఎప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటాయి. మనం పర్ఫెక్ట్గా జీవించేటటువంటి జీవనాన్ని అందిస్తాయి ఈ చెట్లు అనేవి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ప్రకృతి మీకు నచ్చినా, ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మీకు నచ్చినా ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.
కదరా.
అవును, ఈ ఫారెస్ట్లో మధ్యలోనే మరి రోడ్డు అనేది ఉంది. ఎందుకంటే ఈ రోడ్డు మీద ప్రయాణించే ప్రతి ప్రయాణికుడు కూడా మంచి హ్యాపీనెస్ని ఫీల్ అవుతారు. ఎందుకో తెలుసా? ఈ పచ్చని ప్రకృతి మధ్యన ప్రయాణం చేయటం అంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ రోడ్డు ఎలా ఉందో చూడొచ్చు.
डायल किया गया नंबर अभी व्यस्त है।